అంబికా సంస్థలు హిందూ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబికా సంస్థల వ్యవస్థాపకులు దివ్యశ్రీ ఆలపాటి రామచంద్రరావు శతజయంతి ఉత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ 20, 21 తేదీల్లో ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో 2 రోజుల పాటు నిర్వహించే ఆలపాటి రామచంద్రరావు సాహిత్య సంగీత మహోత్సవాలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా ఈ కార్యక్రమాలను అంబికా సంస్థల అధినేత అంబికా కృష్ణ, ఉషా గ్రూప్ సంస్థల chairman doctor VV Balakrishnarao, YMHA management committee అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కెవి సత్యనారాయణ, కార్యనిర్వాహక కమిటీ ప్రధాన కార్యదర్శి మజ్జి కాంతారావు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాలను ప్రారంభించి ప్రసంగించారు. ఈ సభలో పాల్గొన్న పలువురు వక్తలు ఆలపాటి రామచంద్రరావు విశేష కృషి గురించి కొనియాడుతూ ప్రసంగించారు. బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ నిర్వహణలో తిరుపతికి చెందిన ఉప్పల దడియం భరత్ శర్మ ప్రముఖ సాహితీవేత్తల అనుసంధానంతో నిర్వహించిన అష్టావధానాన్ని రక్తి కట్టించారు. ఈ కార్యక్రమంలో అంబికా కుటుంబం మరియు సంస్థ సభ్యులు అంబికా ప్రసాద్, అంబికా రాజా, ఉపాధ్యక్షులు ఎంవీవీఎస్ నాగేశ్వరరావు, వేమ కోటేశ్వరరావు, కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షులు ఇరదల ముద్దుకృష్ణ, కార్యనిర్వాహక కమిటీ ఉపాధ్యక్షులు ఎల్ వెంకటేశ్వరరావు, కోశాధికారి కానాల బాల వెంకట రమేష్, మేనేజ్మెంట్ కమిటీ సహాయ కార్యదర్శి డాక్టర్ గుడిపాటి లలితా శర్మ, సహాయ కార్యదర్శి బొప్పన వెంకటరాజా, సభ్యులు Banka Prasad, Pilagala Kondalarao, A Parvathi Ramachandran, K Hemanth Kumar, Kommana Venkataramana, Pedapati Ramakrishna, M Suryanarayana Yadav, Sela Manikyalarao, MV Ravindra, Maram Anu, D Hemasundar, Banka Poturaju, Jillallamudi Varaprasadarao, P Purushottam, A Jayalakshmi, అధిక సంఖ్యలో తెలుగు భాష అభిమానులు, వివిధ పాఠశాలలకు చెందిన అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సంస్థలు అదేవిధంగా హిందూ జన సంస్థల వారి నిర్వహణలో నిర్వహించుకోవడం మహాభాగ్యంగా భావిస్తూ మాతృదేవోభవ. పంతముతోడ బిగ్గరగ పల్కిన కాని క్షమించుచుందువు, పంతముతోడ బిగ్గరగ పల్కిన కాని క్షమించుచుందువు, అత్యంత దయా విశేషమున ఆదుకొనంగ సతమ్ము చూతువు, ఏ వంతయు రోగమైన అనుబంధము చేత హరింతువమ్మా, ఏ వంతయు రోగమైన.
అష్టావధానం పద్మాకర్ గారి ఆశీస్సుల మేరకు, అలాగే సాయంత్రం ఏమో భువన విజయం. రేపేమో మద్రాసు నుంచి ఒక కళాకారుడు ముక్కుతోటి వేణువాదం, వేణు నాదాన్ని వినిపిస్తాడని చెప్పేసి నేను చదివాను. తర్వాత మోడీ గారు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని చూశారు, అతన్ని పిలిపిస్తున్నాం. అలాగే స్థానిక కళాకారులు కూడా సన్మాన కార్యక్రమం రేపు సంగీతం ప్రకారం పెట్టాం. దీని తర్వాత రాబోయే 3 నెలల్లో షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ చేయబోతున్నాం. షార్ట్ ఫిల్మ్స్లో కాంపిటీషన్ పెట్టి అందులో షార్ట్ ఫిల్మ్స్లో బాగా ఉన్న వాళ్ళకి, అంటే ఇవన్నీ కూడా మనకున్నటువంటి సాంప్రదాయాలతో ముడిపడిపోయినటువంటి కార్యక్రమాలు ఇప్పటివరకు చేసాం. నాటికలు కానీ, నాటకాలు కానీ, సంగీత సాహిత్యాలు కానీ, ఆధునిక యుగానికి సంబంధించినటువంటి.
పూజ్య గురుదేవులు గొట్టిపర్తి పద్మాకర్ గారికి, అలాగే అంబికా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ అంబికా కృష్ణ గారికి, అలాగే సెక్రటరీ గారు సత్యనారాయణ గారికి, ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ఇంత వైభవంగా అంబికా రామచంద్రరావు శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడం అనేది మన ఏలూరు పట్టణానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఇవాళ ఈ అంబికా సంస్థల గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. నలుమూలల యొక్క వారి యొక్క అంబికా రామచంద్రరావు మహానుభావుడు ఆ రోజుల్లో కళ.
గారు 10:30కి రాహుకాలం ఇవ్వాలంటారని 10:45 పెట్టారు. ఇప్పుడే 10:45 మన ఇండియన్ సంగతి తెలుసు కదా. 10:45 అంటే మెల్లిమెల్లిగా అన్ని సర్దుకొని వస్తుంటారు. వారి కార్యక్రమం స్టార్ట్ చేసేటప్పటికల్లా అందరూ పూర్తిగా వస్తారు. అయినా సాహిత్యం మీద ఇంట్రెస్ట్ ఉన్నవాడు అదే చెప్తారు కదా, గంగ గోవు పాలు గడ్డిడయం అని. కరము పాలు అది కూడా అనలేము ఇప్పుడు, ఎందుకంటే అది కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది ఇప్పుడు అది. కాబట్టి ఇది చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇప్పుడు లైవ్ కూడా జరుగుతుంది. కాసేపట్లో అందరూ వస్తారు. లైవ్ వెళ్తుంది వారిది. వారి చేయడం తరపున ప్రపంచం అంతా సరిపోతుంది, ప్రపంచం అంతా చూస్తుంది.